సైదులు.
సైదులు, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం సార్, వ్యవసాయం.
వ్యవసాయం. ఏం పండిస్తున్నారు?
ఇప్పుడు పత్తి ఫస్ట్ కత్తర్లో వరి పెట్టినాం. వరి మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెట్టినాం. మామూలు స్వీడ్ మా ఇళ్ళలో పోసుకుంటే బాగుండదని మనం ఎస్ఎస్ఆర్ స్వీడ్ తెచ్చినాం. నారు కాంచే మొయ్యి పురుగు తయారైంది. అది అందులో నారు కాంచే మొయ్యి పురుగు తయారైంది. రెండు మూడు సార్లు మందులు కొట్టినాం, అయినా దాంట్లో ఉపయోగం జరగలే.
వ్యవసాయ అధికారులు ఏమైనా సలహాలు చేసిరా? వ్యవసాయ
వ్యవసాయ అధికారులను కూడా సలహా తీసుకున్నాం. ఈ మందులు కొట్టు గా మందులు కొట్టురి అని ఇచ్చారు. ఏం దక్కలేదు. అది నాటిన కానించి కోసినాక కూడా అది పోలే, మొయ్యి పురుగు అయితే పోలే. నూట యాభై బస్తాలు అయ్యేది నూట ఇరవై బస్తాలు అయింది, నష్టపోయింది.
నష్టపోయారంటారు. ఎంతవరకు నష్టం జరిగింది? మీరు పెట్టిన పెట్టుబడులు ఎంత నష్టపోయారు?
పెట్టే పెట్టుబడిలో ఒక థర్టీ పర్సెంట్కి ఎక్కువ నష్టం అయింది మాకు, నష్టమైంది.
అంటే ఈ విషయం
పోయినసారి పోయిన కత్తర్లో పెడితే నూట యాభై బస్తాలు వచ్చింది, నిన్న పెడితే నూట ఇరవై బస్తాలు వచ్చింది.
అంటే ఏం లాభ ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు దాంట్లో. మాకు విత్తనం కాడనే చాలా తేడా వచ్చింది. విత్తనం కాడ ఎస్ఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ స్పీడ్ పెట్టినాం, ఎస్ఎస్ఆర్ స్పీడ్ పెట్టినాము. విత్తనం వల్ల మాకు మొగిపురుగు వచ్చింది, నార్లోనే వచ్చేసింది మొగిపురుగు.
అంటే ఈ విత్తనం విషయమైనా వ్యవసాయ అధికారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
నార్లో వచ్చిన మొగిపురుగు వ్యవసాయ అధికారి దృష్టికి తీసుకపోలే. కానీ విత్తనాలు ఇచ్చిన ఆయన అడిగినాం, ఏ మంచి అవి ఇవి అని ఏదో కథలు చెప్పేసిండు ఆయన. గీ మందులు కొట్టు గా మందులు కొట్టు అంటే రెండు మూడు సార్లు కొట్టినాం. కొట్టినా కూడా అది కోసేంత వరకు కూడా పోలేదు, కోసేంత వరకు కూడా పోలే మొగి పురుగు, అట్లానే వచ్చేసింది అది.
అట్లా ఉంది.
ఇంకా ఈ పురుగు ఈ కర్ర పెరుగుతుంటే ఆ కర్ర చావడం నూట యాభై బస్తాల నష్టం వచ్చింది.
ఇదే ఇదే వాతావరణం, ఇదే పరిస్థితులు ఎంతమంది రైతులు ఎదుర్కొన్నారు ఇక్కడ?
ఇక్కడ మా పక్క రైతులు కూడా చాలా మందికి అదే పరిస్థితి వచ్చేసింది,
అంటే దాదాపు రైతాంగం చాలా వరకు నష్టపోయారు ఆ పంట ఆ సీజన్లో.
నష్టపోయారు. అయితే నెక్స్ట్ పత్తి గింజలలో కూడా కల్తీ వచ్చేసింది. గింజలు మేము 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 మూడు నాలుగు రకాలు తెచ్చినాం సార్ పత్తి.
ఏం పత్తి తీసుకున్నారు? ఏ తీసుకున్నారు?
ఇంకా అలా భక్తి, జాదు, ఏటీఎం ఏటీఎం దాంట్లోనే ఏటీఎం ఇది డాక్టర్ బెల్డర్ దాంట్లో కొన్ని మొక్కలు ములుసుగానే అట్టే క్షీణించిపోయినాయి. వాతావరణం వస్తేనేమో మామూలుగా పోయేది, వాతావరణం మంచిగా ఈ పక్క పక్క కర్ర ఆ పక్క కర్ర మంచిగా మధ్యన క్షీణించిపోయింది, ఎండిపోయింది. ఇక అది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అంతే ఉంది, అది సావలేదు, పెరగలేదు. మాకు విత్తనాల కల్తీ అయిపోయింది. ఇక మాకు ఇప్పుడు లేబర్ దాంట్లో కొంత వచ్చింది. వీళ్ళు వచ్చేసి ముప్పై మూడు వందలు ముప్పై రెండు వందలు అని వీళ్ళు అంటారు.
ఇక్కడ ఇక్కడ ఎవరికి అమ్ముతున్నారు మీరు?
మేము ఇక దళారులే సార్, మేము ఏడంతో ఇంకా మా ఊళ్ళో వచ్చిన రైతు బేరగానికి మా ఇంటికి వచ్చిన దళారులకి అమ్మినాం.
మీ దగ్గరకు వచ్చిన దళారులకు అయితే ఎట్లా క్వింటాల్ అంటున్నారు?
వాడు ముప్పై రెండు అన్నాడు, ముప్పై మూడు అన్నాడు లాస్ట్కి. మొన్న వచ్చేసి ముప్పై ఐదు అని పోయిండు, ఒకసారి వేసుకుని పోయిండు.
ఎట్లా మీకు ఏమన్నా
తూకంలో ఉంది సార్, తూకంలో మాకు ఆ కాంటాలకి చాలా తేడా వస్తుంది. మాకు ఇక్కడ మార్కెట్ ఉంటే మేము ఆడ పోయి తీసుకుంటే కంప్యూటర్ కాంటవచ్చు. మేము ఏమంటాం, ఏం లేదంటాడు వాడు. ఎప్పుడో మా కళ్ళు కడుతుండే, ఎప్పుడో మా కళ్ళు కడుతుండే. మేము ఎన్నిసార్లు చూసినా అదే జరుగుతుంది.
ఎంతమంది రైతులు పంట పత్తి పండించారు?
ఇక్కడ దాదాపు యాభై మంది రైతులు పండించారు.
అంతే మీరందరూ కూడా దళారులకి అమ్ముతారు.
అందరు కూడా దళారులకే. మాకు ఎక్కడ సౌకర్యం లేదు కదా, ఏదో అక్కడ భూపాలరెడ్డి ఉందని అంత దూరం మేము పోలేకపోతున్నాం, మేము పోలేకపోతున్నాం. ఇక్కడ అమ్మినాం. చాలా వరకు మాకు నష్టాలు వచ్చినాయి. చేను కూడా విత్తనం కాడ కూడా చాలా నష్టం వచ్చింది. చేను కాయ కాయ వస్తున్నా కానీ చనిపోయింది.
ఇప్పటి వరకు కూడా చాలా రకాలు నష్టపోతున్నారు.
నష్టపోతున్న చేను
ఇప్పుడు ఇదే పరిస్థితి రైతాంగం ముందు ముందు ఎదుర్కోకుండా ఉండడానికి మీరు ఏం కోరుకుంటున్నారు? ఏమని అయితే బాగుంటుంది?
మాకు పత్తికి అయితే మాకు నల్గొండ కానీ ఎస్ఎల్బిసి కానీ ఒక మార్కెట్ కావాలి.
ఓకే,
అదైతే మేము కొంచెం అమ్ముకోవడానికి అదొకటి. ఇక వ్యవసాయ అధికారుల దృష్టి తీసుకుని విత్తనం శుద్ధి ఒకటి మాకు నాసి రకం మళ్ళీ చేసినట్టు పోయిన రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో మంచిగానే అనిపించింది.
కావాలి.
ఇప్పుడు ఈ సంవత్సరంలో మాకు విత్తనం వల్ల కల్తీ అయిందని అనిపిస్తుంది. దానివల్ల మేము చాలా నష్టపోయినాం.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది ఏం చదువుతున్నారు?
నాకు కొడుకు, ఇద్దరు బిడ్డలు, డిగ్రీ చదువుతున్నారు.
ప్రభుత్వం ఏమైనా ఆర్థికంగా
ఏ ఏం తీసుకోవాలి మేము.
కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక పరిస్థితులు అంటే ఇక మాదేందో మేము తింటున్నాం, ఇంకా అది పరిస్థితి. ఇక మాకు ఏ కుటుంబం ఏ ఇంకా ప్రభుత్వం ఏదో సాయం చేయలే.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ వయసులో తాగుతారు, తాగుడుకు అలవాటు అవుతున్నారు కదా, దాని మీద ఆలోచన ఎట్లా ఉంది?
ఇక అది ఆలోచనే ఉంది. ఇప్పుడు బంద్ చేసి బంద్ చేస్తే కూడా ఏం అదేం కాలేదు, ఇంకెక్కువ ఖర్చు పెడుతుర్రు. రైతు ఏం చేస్తుండు, ఇంక అలవాటు ఉన్న దాన్ని ఏదో సారా ఉంటే తీసేస్తే ఇదైంది,
సమస్యల సమస్యల విషయంలో ఏంటి తట్టుకోలేక తాగుతున్నారు.
తట్టుకోలేక వాళ్ళు తాగుతారు. ఇప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలతో అయిపోయేదాన్ని ఇప్పుడు యాభై రూపాయలు కంటిన్యూస్గా ఖర్చు పెడుతుండే ఆయన. ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే ఎందుకంటే నాకున్న బాధ నీకేం తెలుసు భయ్యా, ఆర్థిక పరిస్థితి, నా ఇంట్లో పరిస్థితి, నా చేను ఇట్లా ఖరాబ్ అయింది ఇట్లా. ఇప్పుడు రైతన్న స్పీడ్ కాడ ఈ జంప్ అనే మందు తెచ్చిన సార్ నేను. తెస్తే ఇది నలభై గ్రాములు ఎనిమిది వందల ముప్పై రూపాయలు అని తీసుకుండు. నేను ఇంటికి తెచ్చి తీరా మూడు రోజుల తర్వాత చేను దగ్గరికి వెళ్ళి తీసి చూస్తే ఓపెన్ చేసి ఉంది. ఈ ఓపెన్ చేసి ఉందని తెచ్చేసి కవర్లో పోసి జోకడం జరిగింది. జోకితే ఇరవై ఐదు గ్రామ్స్ వచ్చింది సార్. ఇది ఇంత మోసం వీళ్ళు చేయటం.
మళ్ళీ పోయి షాప్ అతను అడిగారు మీరు?
ఇంకా అడగలే సార్, మేము ఇప్పుడే నేను మూడు రోజుల తర్వాత కలిసిండు. ఈయన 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 చూపించాలి, ఈయన ఇచ్చి డబ్బా ఈ మందు తెమ్మని చెప్పిండు. ఈ పొడి ఎంత ఉంటుందని మనకు తెలియదు.
వాడిన
మీరు ఏ డేట్ రోజు కొన్నారు?
తారీఖు పదకొండు
ఏ రోజు దాన్ని తీసి చూసింది మీరు?
తీసి చూసా, ఇప్పుడు వారం రోజులు అవుతుంది సార్ తీసి చూసి.
మరి
అది ఈయన కోసం వెయిటింగ్ చేసిన. అదే ఎంత ఉంటుంది అనేది నాకు తెలియదు. ఎక్కి ఎక్కిన ఆయన కాడికి ఎందుకు ఉరకాలి, ఈయన ఇంతకుముందు తెచ్చి డబ్బా కొట్టిండు. అందా చూస్తే ఏమంటే చెప్పగలుగుతాం కదా, సీల్ తీస్తే ఎంతవరకు వస్తుందని.
దాన్ని నాలుగు వందల గ్రాములనే ఉంది, నలభై గ్రాములనే ఉంది.
నలభై గ్రాములు అని ఉంది. అయితే ఈయనకి ఈ రోజు కలిసి చూపించిన, చూపిస్తే ఏమన్నాడు, ఇది నాకు అనుమానంగానే ఉంది, మందు ఇంకెక్కువ ఉండాలి ఇలా అన్నాడు. అని ఆయనకే ఆలోచన వచ్చింది, పలానా కాడ కంప్యూటర్ కాటా ఉంది అని ఇప్పుడు తీసుకెళ్ళి కాటా మీద జోకిన సార్. అది ఇరవై ఐదు గ్రామ్స్ ఉంది.
ఫిర్యాదు చేస్తారు ఇప్పటికైనా?
చేయాలి సార్ మరి నేను షాప్ అయినా చేస్తాను, వ్యవసాయ అధికారులకైనా చేద్దాం మరి, నా ఒక్కని కాదు.
అందరికీ మళ్ళా
మరి ఇంత మోసం చేసినది పక్కా మోసం సార్ ఇది. వ్యవసాయ అధికారులకైనా చేద్దాం మరి, నా ఒక్కని కాదు.
అందరికీ మళ్ళా.
మరి ఇంత మోసం చేసినది పక్కా మోసం సార్ ఇది.